హాయ్ ఫ్రెండ్స్ భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడ ఉండదు ప్రపంచంలో జరిగేవన్నీ భారతంలో ఉన్నవే పంచమ వేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెబుతారు భారతంలో కథలన్నీ మందికి తెలుసు అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు కూడా ఉన్నాయి వాటిల్లో కొన్ని ఉన్నాయి చూద్దాం భీష్ముడు ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు కౌరవుల వైపు పోరాడుతున్న దుర్యోధనుడికి గెలుపుపై ధీమలేదు ఒక రాత్రి భీష్ముడు దగ్గరికి వెళ్ళి మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయడం లేదంటూ నిందిస్తాడు దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముడు ఐదు బంగారు బాణాలను పట్టుకుని మంత్రం జపిస్తాడు ఆయుధ బాణాలతో పంచ పాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు దుర్యోధనుడు ఆ ఐదు బాణాలను ఆ రాత్రికి తన దగ్గర ఉంచుకుంటానని ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకెళ్లిపోతాడు పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు ఒక చెరువుకి చెరువుపక్క పాండవులు దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటుంటారు దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు అర్జునుడు వారి నుంచి దుర్యోధను రక్షిస్తాడు తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జున్ని ఏదైనా వరం కోరుకోమంటాడు అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు సర్వంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది అర్జునుతో ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెబుతాడు బంగారు బాణాలని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు క్షత్రుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకొని బాణాలని ఇచ్చేస్తాడు తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాలని ఇమ్మని కోరుతాడు అసాధ్యమని చెబుతాడు భీష్ముడు పాండవుల్లో వీరుడు అర్జునుడు కావచ్చు కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి పాండురాజుకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడే కొడుకులని పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకొని తినమంటాడు కేవలం సహదేవుడు మాత్రమే ముందుకొచ్చి ఆ మెదడును తింటాడు పాండు రాజుకున్న శక్తులన్నీ సహదేవుడికి వచ్చేస్తాయి జ్యోతిష్యంలో కూడా దిట్ట అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందు తెలుసు ఆయన ఏమి ఎరగనట్టే ఉన్నాడు శకునికి సహదేవుడు శక్తుల గురించి తెలుసు అందుకే దుర్యోధనుని కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరికే పంపుతాడు దుర్యోధనుడే తమ మొదటి ఉన్న సంగతి తెలుసు కూడా నిజాయితీగా మంచి ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు తండ్రి విజయాన్ని కోరుతూ తనని తాను కాళీమాతకి బలిచ్చుకున్నాడు ఇరవణుడు అతడు అర్జునుకి ఉలుచికి పుట్టిన కొడుకు కురుక్షేత్ర యుద్ధంలో పాండవులో విజయం కోసం కాళీమాతకి పూజ చేస్తారు తనను తాను సంతర్పణ ఇచ్చుకునే ముందు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు భర్త చనిపోతాడని తెలిసి ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది అందుకే కృష్ణుడు మోహిని అవతారాన్ని అమ్మాయిలా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు ఆ తర్వాత ఇరవరుడు చనిపోతాడు ధృతరాష్ట్రుడికి వంద మంది కొడుకులు ఒక కుమార్తె అని మనకి తెలుసు కానీ అతనికి నూట ఒకటి మంది కొడుకులు ఉన్నారు వంద మంది గాంధరికి పుడితే ఒక కొడుకు మాత్రం ఒక దాసికి జన్మిస్తాడు గాంధరి గర్భవతి అని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవలి అనే దాసిని నియమిస్తాడు అందమైన ఆ దాసిని చూసి మోహిస్తాడు ఆ రాజు వారిద్దరికి పుట్టిన వాడే యు ఐదు వేల ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరు రాజులు పాండవుల వైపు కౌరవుల వైపు పోరాడారు కానీ రాజు మాత్రం ఎటు మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు అతడు కృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజు ఆహార పానీయాలు అవసరం వాటన్నింటినీ నేను అమరుస్తాను అని చెబుతాడు అలా పద్దెనిమిది రోజుల పాటు ఇరువైపులా సైనికుల భోజనాలను తానే ఏర్పాటు చేశాడు అంతేకాదు ఎప్పుడూ ఒక్క మెదక్ కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు అదేలా సాధ్యమైందో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు రోజు వందల మంది సైనికులు చనిపోతుండేవారు ఆ లెక్క సరిగ్గా ఎవ్వరికీ తెలియదు అలాంటిది ఉడిపిరాజు మాత్రం ఎంతమంది సైనికులు బతుకున్నారో వారికి సరిపోయేటట్టుగానే ఆహారం వండించేవాడు మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో